ఆడికి ఎక్కు ఎక్కు గుంచి అది గుంజు ఒక్కరు చాలేనా మాకు ఉన్నారా ముందర కూడా ఎక్కడ. ఏం పేరానా?
సీమోను సీమోను
సీను సీమను. ఓకే, కొత్తగా వింటున్నా పేరు ఇది.
ఎస్సీ ఎస్సీ చర్చికి వెళ్ళాను.
అవునా, ఓకే. మీ పేరానా?
నా పేరు సీన్ లేరా బాబు.
అన్నా బాబు అన్నా మరే
అదే సరే సరే పో, నాకు లేట్ అవుతుంది.
ఏం చేస్తుంటారన్నా?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఏం చేస్తుంటారు?
మేమనా మేమే వస్తాము.
వ్యవసాయం. సీట్ బెల్ట్ వేసుకో,
సరే ఓకే. ఎక్కడ వేసుకోవాలా? ఎక్కడ వేసుకోవాలా?
అవతలు ఉంటుంది చూడు. ఇట్లా ఇది నాలుగు నేను వేసుకున్నాను కదా,
ఎట్లా ఎట్లా
అట కాదు నాలుగు
ఏది ఇట్లనా?
కుడి భుజం ఎడం నడుము దగ్గర తీసుకుని రండి అది.
ఇట్లా కదా, ఇట్లా ఇట్లా.
అట్లా.
ఇక మొదలెడదామా?
ఇంకేమన్నా జీవితం ఎట్లా నడుస్తుంది?
ఏంది వర్ష వర్షాలు పోయి పన్నాయి మళ్ళీ.
వర్షాలు బాగా పడినాయి కదా, అంటే ఇంతకు ముందు లేవులే, ఇప్పుడు కొద్దిగా పర్లే ఈ రెండు రోజుల నుంచి.
పర్లే. అదే అదే ఇప్పుడు ఇప్పుడు అయినా ఇప్పుడు కొద్దిగా కొంచెం పైర్లు కొద్దిగా నలిపోతున్నాయి అనమాట.
అవునా, ఓకే ఓకే. ఏమేం పండిస్తారన్నా?
పత్తులు పత్తులు వేసేది అంతే.
మీరు ఎక్కడికైనా పోయేది?
నేను అక్కడే ఎమ్నూరుకేలే పాప, తొందర బా.
పోతున్నానులేనా తొందర
కానీ తొందరగా పోవాలంటే ఎట్లయితుంది?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఏమైతుంది మాటలే మాట్లాడుకుంటా పోతుంటే కనిపించదు రస్తా.
ఓ తొందర.
స్పీడ్ కొడుతున్నావు అనుకో.
ఎక్కడ ఏ ఊరు నీది?
నువ్వు చూసుకో ముందర వేసుకో నాతోనే, నువ్వు చూసుకో ముందర వేసుకో నాతోనే.
అరే ఏమన్నా ఏమన్నా
మాట్లాడతావు ఏమంత క్రాక్ మాట్లాడతావు ఏమంత క్రాక్ మాట్లాడతావు?
లేదు లేరు, నీ పని చూసుకున్నా. నాకు నాకు కొంచెం టెన్షన్ ఉంది లేవు, అది ఊకే వదిలేసే.
టెన్షన్ అంటే ఒక మనుషులు పలకరిస్తాము. ఇప్పుడు టైం పాస్ ఆయన మాట్లాడిస్తున్నాడు
ఏ ఏమన్నా ఏమన్నా ఏం చేస్తున్నావన్నా అని మాట్లాడుకుంటాము.
అంతే.
అన్నా నేను ముందర ది దిగల్లా రా దిగల్లా రా రావాలా చెప్పు.
లేదు లేదు పోదాం పోదాం.
మళ్ళా మీది మీది మీరు చూసుకోండి అంటే
ఏదో ఆయన పొరపాటు మీద ఏదో ఎక్కించినట్టు తప్పదు.
ఆ, మనిషికి యాభై చూడన్న, యాభై రూపాయలు చూడు.
ఎక్కడ కొడుమూరు దగ్గరికి చూసినావా?
ఆడ దిగనీకి. ఆ, ఆ.
కొడుమూరు కానీలే.
నా యాభై రూపాయలు చూడన్న.
సరే సరే. హలో రే, అదే నేను వస్తున్నాను, మీరు నాలాపురం దగ్గర ఇంకా కొంచెం ఎదురుగా ఊరు ఒక పొలిమేర దగ్గర ఉండండి మీరు.
ఆయన ఎక్కడ ఊరుకుంటా కొడుమూరు మంచిదన్నా. ఏ పేరన్నా? ఏ పేరు?
నా పేరు భాష, నా పేరు భాష.
Basha Manik Basha.
భాష. Thank you.
Okay okay
మనకు మంచిగా ఉండాలి సార్, ఎక్కడికైనా క్లోజ్గా మంచిగా ఉండాలి.
ఆ, మంచిగా ఉండాలి కానీ ఇట్లా ఏ ఇట్లా మెంటల్ ఉండకూడదు.
అదే అదే
బాబు, నువ్వు ఎక్కువ తక్కువలు మాట్లాడుతున్నావు, నీ పని నువ్వు చూసుకొని మెంటల్ గింటలు అంటున్నావు ఏంది నువ్వు?
నిన్ను కాదులే నా అనేది, వేరే వాళ్ళు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
నువ్వు ఇంత ఫోన్ మాట్లాడుతున్నావా అనుకుంటే.
సర్లే అనేది అంత ఏం తప్పులేదు. ఆయన ఏమంటాడంటే కొద్దిగా మంచిగా మా కొద్దిగా టైం పాస్ మాట్లాడుకొని పోదాము, అవకాశం ఏదో మాట్లాడుకోండి.
ఆ, టైం పాస్ మాట్లాడుకుంటూ పోదాము అని నేను.
ఇప్పుడు నీ సమస్య ఏదో దండి ఒకటైనా
ఆ,
నేను ఒక మాట చెప్తే తింటావా? టైం పాస్ మాట్లాడక నీకు అతనికి ఒకవేళ ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, నా పరిస్థితి ఏం తెలుసా?
నాకు కూడా ఆయన కొత్త ఆయన అబ్బా.
ఆ,
ఆయన
కొత్త ఆయన కరెక్టే, నేను ఏం చేసినాను తెలుసా నీకు ఇంతకీ? మళ్ళా ఇంటికాడ మామూలుగా మా
ఏం చేసినావు, ఏం చేసినావనా?
తమ్ముడు నా పరిస్థితి ఇంటి దగ్గర వేరేది, మా ఇంటి దగ్గర వేరే చేసి వచ్చినాను
అవునా, సారీ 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 సారీ.
సర్లే
Sorry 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 sorry.
సర్లే, అంత మటుకు విడిచిపెట్టు.
ఇంకా నువ్వు బాగా నువ్వు బాధపడుతున్నావేమో అని.
నేను. చెప్తా చెప్తా నేను ఏం లేదు, దొంగతనాలు చేస్తానన్న నేను దొంగతనాలు. మళ్ళీ మీరు ఏమంటే నమ్మినా కానీ చెప్తున్నా,
సరే సర్లే అదేలే, సరే సర్లే అదేలే.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
దొంగ కత్తి తీసుకొని భయపడిచ్చేది, వాళ్ళ దగ్గర ఉన్నటివి సెల్ ఫోన్ డబ్బులు అట్లాంటివి తీసుకునేది, వాళ్ళ ఎక్కువ తక్కువలు మాట్లాడితే వాళ్ళని కొట్టి పంపించేది అనమాట.
ఆహా ఆహా అదే అదేలే.
అన్నా నువ్వు దిగిపో అన్నా, ఈడ దిగుతా.
ఎవరు ఎట్ట దిగి నేనెందుకు దిగుతా? హలో, ఈ టవల్కి ఉంది కదరా మత్తు మందు, అదే వేసినావు కానీ సర్లే ఉండు.
ఇటు పాస్ పాస్ కొంచెం ఆగను, ఇటు పాస్ పాస్ కొంచెం ఆగను అన్నా.
ఆ,
పాస్ వస్తుంది కొంచెం, పాస్ వస్తుంది కొంచెం, పాస్కి వస్తుంది. అక్కడ టౌన్లో అక్కడ పనికే లేదు, పాస్కి వస్తుంది అక్కడ టౌన్లో అక్కడ పనికే లేదు.
అదే అదే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఈడ ఆపుతున్నా.
ఏ నర్బే డబ్బులు ఫస్ట్ డబ్బులు
లేదన్నా నాకు లేనా
మెంటల్ చేస్తే నాకు మెంటల్ ఆగో డబ్బులు
లేదన్నా ఏ లేదన్నా లేదన్నా నీకు కోకుడు నీకు కోకుడు లేదు కూడా
ఏమి
ఏ ఏ కూడా అన్న ఒక నేను కాదు అన్న నీకు మొక్కుతాను నాకు అన్న నాకు మొక్కుడు నాకు వద్దన్న నాకు పోతాను నాకు పాస్కొస్తా విన్నా నాకు పాస్కొస్తా వీడన్నా నాకు పాస్కొస్తా వీడన్నా
ఏ తమాషా మంచి సరే పోదు కానీ ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు,
లేదన్నా పాస్కొస్తా పోతాను నాకు వద్దు నాకు వద్దు వద్దు నాకు వద్దన్నా నాకు వద్దన్నా నాకు వద్దంటే వద్దన్నా పోతా
కాదు పడు నీ సెల్లు నీకు
నువ్వు ఇట్లా తిరుగు, దింపేస్తా.
వద్దన్నా పోతా వద్దు కొడుకు వద్దు
కవిడు. మేము యూట్యూబ్ లో వీడియోస్ తీస్తుంటాం అనమాట
ఆ తమాషా అని
నాకు లేకపోతే పోతానన్నా
నవ్వుకోవడానికి.
నువ్వు ఆగనా, నేను మాట్లాడతా ఒక్క ఐదు నిమిషాలు. నువ్వు ఇట్లా తిరిగితే దింపేస్తా, ఇట్లా తిరిగితే దింపేస్తా.
పోనా నాకు వద్దన్నా పోతాను నాకు నాకు పిల్లలు ఉండారన్న నాకు వద్దు నాకేమి నాకే వద్దన్నా
అవు అవులే అవులే, ఇట్లా తిరుగు తిరుగు తిరుగు.
మాకు కూడా ఉన్నారులేపా నేను
ఇటు ఏంది ఇది?
వద్దన్నా నాకు వద్దు నాకు వద్దన్నా ఉన్న పోతున్నా నాకు
సరే అని ఇట్లా గుర్తు తెలియని బండ్లు ఎక్కాకు, ట్యాక్సీ బస్సులోనే వెళ్ళు.
అనా అనా వద్దు నాకు ఇదేనా దింపి అన్నా దింపి
లే నేను దింపేస్తున్నా, నిన్ను దింపేస్తున్నా. ఇట్లా నువ్వు కూడా చెప్పు, గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కాకండి అని చెప్పు.
సర్లే వద్దుల నేను పోతున్నా వద్దుల నేను పోతున్నా
చెప్పు అన్నా, అన్నా
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఒక మాట చెప్పు, దింపేస్తా.
ఏదన్నా మాకు మీద వస్తున్నావనా
చెప్పు, ఒక మాట చెప్పు, గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కాకండి అని చెప్పు అన్నా. గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కాకండి.
లేదన్నా నేను పోతున్నా
నువ్వు చెప్తే దింపేస్తా నేను. గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కాకండి అని చెప్పు.
నేను పోతున్నా నాకు
అన్నా ఇంత టెన్షన్ పడుతుంది నేను చెప్పే మాట అప్పుడు ఆ పిల్లోడు చెప్పే మాట ఆ మాట చెప్పి దిగు.
ఆ మాట చెప్తే దింపేస్తా కదా. గుర్తు తెలియని బండ్లు ఎక్కాకండి అని చెప్పు.
నాకు దింపన్నా నేను పోతానా నాకు దింపన్నా నేను పోతానా
నువ్వు చెప్ప, నువ్వు చెప్ప,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఒక మాట చెప్పేసి దింపేస్తా. గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కాకండి అని చెప్పు.
గుర్తు ఎటన్నా
తెలియ గుర్తు తెలియని వాళ్ళ బండ్లు
గుర్తు తెలియని వాళ్ళు బండ్లు ఎక్కద్దండి.
బండ్లు Taxi bus ఆటోలోనే వెళ్ళండి.
taxi taxi bus ఆటోలండి వెళ్ళండి.
ఈ వీడియోని లైక్ చేయండి,
ఈడే వాళ్ళు లైక్ చేయండి ఈడే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you you I love.
I love you I love you.
అయిపోయా.
ఇంత జరిగానికి భయపడతావు నువ్వు.
ఇది ఒక చిన్న గిఫ్ట్ వీళ్ళ తరపు నుంచి పంపిస్తుంటారు, తీసుకో. ఈడే దిగుతావా వెనకిలా దింపుతున్నా?
ఈయననే ఇచ్చేది, ఆ సారే ఇచ్చేది
వద్దులన్న మరి డబ్బులు కూడా వద్దులన్న నాకు
లే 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 ఛార్జీలకి ఛార్జీలకి అంతే.
భయం.
కాదు.
నేనా ఈడే దిగు.
మీరు దింపుతానంటే నేను నేను వస్తానన్న అక్కడ కూడా.
రామ్ రాము
లేదు లేదు మేము ఆడికి రాము, వెనకెళ్ళి పోతాము. వెనకెళ్ళి దింపమంటే వెనకెళ్ళి దింపుతా.
సార్ నేను ఇటు దింపుతాం నన్ను.
ఈడే దిగుతావా? ఇదంతా తమాషా, నిజం కాదు, ఇదంతా ఒక ప్రోగ్రామ్.
మీకు ప్రేమ ఎంతగానే అడిగారు, ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ చూపిస్తానని నేను కూడా. నేను క్రిస్టియన్స్ అన్న నిన్ను.
సరే సరే సార్ thanks చెప్పు.
ఓకే ఓకేనా?
Thanks అన్న,
ఓకే.
ఓకే.
Thanks. చాలా భయపడుతున్నాం అన్న, అంటే పిల్లలు ఉండారన్న నాకు భయము.
ఇట్లా ఇంకోసారి ఎక్కాకు ఇట్లాంటి బండ్లలో, జాగ్రత్త.
ఏదన్నా క్రిస్టియన్స్ దేవుని నమ్మిన అన్న నిన్ను.
బాధ్యతగా బాధ్యతగా ట్యాక్సీ బస్సులోనే వెళ్ళు.
పిల్లలు ఉండరు, అది మంచిదన్న. Thanks అన్న.
ఓపెన్ చేసినాను.
కార్లు నమ్మేకూడదు.
వద్దన్న, ఉన్న డబ్బులు వద్దు కదన్నా.
ఏ లే ఉండాల ఛార్జీలకి ఛార్జీలకి అంతే.
పెట్టుకో పెట్టు.
సరే అది కదన్నా భయం అన్న. ఏంటనుకుంటున్నా పిల్లలు ఉండరు, కొంతమంది చెప్పలేమన్నా. ఇప్పుడు మొత్తం మంది కలిసి అట్లా బాధ పడిపోతుంది చేస్తాను.
అవును
ఓకే,
సరే సరే సరే.
యాడికన్నా ఇప్పుడు మీరు వెళ్ళేది
రివర్స్ కర్నూలుకి
రివర్స్ పోతాం మళ్ళీ ఒక మంచిని పట్టుకోవాలా.
కర్నూలుకేనా?
చౌర మళ్ళా చౌరస్తా కాడికి రమ్మంటే ఆడే దింపుతా.
ఏ ఎవరిని మనకి ఎక్కితే మళ్ళీ ఒక వీడియో వస్తుంది తమ్ముడు.
మరి ఇక్కడ బస్సులన్నీ ఎవరు వస్తారన్నా?
అందుకే రా అని చెప్తున్నా కదా.
భయం అవుతుందన్ను.
పో పో మరి సంగ పో.
ఎందుకు నవ్వుతున్నావు?
ఏ అస్సలు అది ఇప్పుడు నిన్ను ముక్కు మూసినమ్మ మంచి రియాక్షన్ చూసలేవు నువ్వు.
వెళ్ళ సంబంధం లేనా?
అవు తమ్ముడు, అస్సలు ఈసారి కంట్రోల్ చేసుకున్నా. ఆ మంచి ఇక్కడ నన్ను చూసి ఆడ పెడతాడో వీడు నాకు ఆడ పెడతాడో అని.
కాదు, నువ్వు నవ్వులు నవ్వుతున్నావు, నాకు నవ్వు వచ్చేసింది. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఏదో ఫస్ట్ ప్రయత్నం. ఈసారి ఏం జరిగిందంటే మీరు అందరు కామెంట్ చేసినారు, అన్నా సీనన్నకి ఏమి అసలు క్యారెక్టర్ ఇచ్చిలేవన్న దాంట్లో ఊకే కూర్చోబెట్టినామన్నారు. కాబట్టి ఈరోజు character మొత్తం సీనన్నే నడిపించినాను నేను.
Thanks guys,
కానీ సీనన్న హ్యాండిల్ సగం చేసినాడు, సగం మిస్ అయింది.
sorry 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 guys.
Next time మళ్ళీ ఇది ఇంకోసారి కూడా ప్రయత్నిస్తాము. వీడియో నచ్చితే మాత్రం
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
love you all. Signing off.
Okay.